Welcome to Channel five News.
All India Bahujana Welfare Association state రాష్ట్ర అధ్యక్షుడిని నేను. నా పేరు దావులూరు శాంసన్ జార్జి, జిల్లా కార్యదర్శి రమణయ్య జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాము. నిన్న హైదరాబాదులో రాజేష్ మహాసేన అతని వ్యాఖ్యల గురించి నేను కొన్ని మాట్లాడాలని వచ్చా. రాజేష్ మహాసేన, ఈ రాజేష్ మహాసేన ఎప్పుడు పరి ఎప్పుడు పరిచయమైన వ్యక్తి? గత ఐదేళ్ల ముందు పరిచయమైన వ్యక్తి. అతను కృష్ణమాదిగ గురించి మాట్లాడటానికి అర్హత లేని వ్యక్తి. కృష్ణమాదిగని పట్టుకొని అతను అన్న మాట ఏంటంటే, పిల్లి, మేము పులులమి, మేము సింహాలమి అని అతను మాట్లాడతాడు. ఇతను గతంలో టీడీపీ ప్రభుత్వాన్ని నానా బూతులు తిట్టిన వ్యక్తి. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు జగన్ తిట్టిన వ్యక్తి. ఇప్పుడు ఆ రెండు మానేసి మాల మాదిగని ఈ కుల దీన్ని తీసుకొని వచ్చి మా ఇద్దరి మధ్యలో ఇంతవరకు మాల మాదిగాని అక్కడ నిన్న విజయవాడలో, నిన్న హైదరాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు మేము సింహాలము అని మాట్లాడాడు. ఓకే, సింహాలు అయితే అవ్వచ్చు. ఎప్పుడు కూడా మేము మాలల్ని ఎప్పుడు కూడా సోదరులు అని పిలిచేవాడమే. కృష్ణమాదిగా ఎప్పుడైనా కూడా మా సోదరులు మా సోదరులు అనే కానీ కృష్ణమాదిగ నేను ఎంత చూస్తాము, నువ్వు పిల్లివి, నువ్వు ఇంట్లో కూర్చున్నావు, ఇలాంటి మాటలు కృష్ణమాదిగ గారు ఎప్పుడు కూడా అలాంటి వ్యాఖ్యలు చేయలే. ఈరోజు నేను మాట్లాడుతున్నా, ముప్పై సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసే వ్యక్తి కృష్ణమాదిగ. నువ్వు మీడియాలోకి వచ్చిన తర్వాత రాజేష్ మహాసేన అని ఒకటి పదాన్ని ఒకటి వదిలి నువ్వు ఈ నాలుగేళ్లలో నువ్వు పొగిడి నువ్వు ఏం పని చేస్తే నువ్వు ఎమ్మెల్యే కూడా పోటీ చేసే స్థాయికి వచ్చేసావు నువ్వు. అంటే ఐదేళ్లలో యూట్యూబ్లో యూట్యూబ్లో నువ్వు నీ నీ ప్రోగ్రాం ఇచ్చేది మా సరా పర్వాలేదు, రాజేష్ నా మీసాలు తిప్పుకొని ఆహా భలే ప్రోగ్రాం చేస్తుందని మేము కూడా అభిమానంతో ఉన్నాం. కానీ ఈరోజు మాల వేరు మాదిగ వేరు, మేము సింహాలమి మేము పులులమి అని మాట్లాడుతున్నాం. నీకు బుద్ధి జ్ఞానం ఉంటే ఈ మధ్యలో కులాలు తీసుకొని వస్తావంటారు నువ్వు. నీ కాడ చేతలు లేవు అని మాకు అర్థమైపోయింది. నువ్వేదో పెద్ద పోటుగాడు అనుకున్నావు, నువ్వు పోటుగాడు కాదని మాకు అర్థమైపోయింది. నువ్వేదో ఎరగదీస్తావు అనుకున్నావు. అబ్బా అప్పుడు యూట్యూబ్లో నువ్వు మిసాలు చెప్పి మిసాలు చెప్పి మాట్లాడుతూ ఉంటే అబ్బా రాజేష్ మహాసేన సూపర్ అనుకున్నావు. జాగ్రత్తగా మాట్లాడు. ఇప్పుడు కూడా మేము ఇప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఏ ప్రాంతంలో అయినా కూడా మా అమ్మాయిల్ని వాళ్ళకి ఇచ్చినవి ఉండే. ఇంత అన్యాయంగా ఉన్నా మా మధ్యలో రాజకీయాల్లో నుంచి వచ్చి, యూట్యూబ్లో నుంచి వచ్చి, అడ్డ పేరు సంపాదించుకొని వచ్చి కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి నువ్వెవడురా? నువ్వు కృష్ణ మాదికి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నీకే తగిన బుద్ధి చెప్తామని చెప్పి మేము మీడియా ద్వారా నీకు విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాను.
స్థాయికి తగినటువంటి మాటలు మాట్లాడకుండా మంద కృష్ణ గారి గురించి మాట్లాడే అతనికి అంత అర్హత లేదు. మూడు దశాబ్దాలుగా ఆయన పోరాటం కొనసాగిస్తున్నాడు. యాభై ఎనిమిది కులాలకు సంబంధించినటువంటి పోరాటం అతను చేస్తున్నాడు. కానీ రాజేష్ మాత్రం ఆయన పిల్లిలా మాట్లాడుతున్నాడు, బాత్రూంలో దాక్కున్నాడు, లేదంటే బెడ్రూమ్లో పడుకున్నాడని మాట్లాడడం అది కరెక్ట్ కాదని మేము ఆల్ ఇండియా వెల్ఫేర్ అసోసియేషన్స్ తరపు నుంచి జిల్లా కార్యదర్శి మేము మాట్లాడడం జరుగుతుంది. కానీ తను స్థాయికి తగ్గట్టు మాట్లాడాల్సింది పోయి మన రాష్ట్ర నాయకులు మాట్లాడినట్టుగా వాళ్ళ వాళ్ళ స్థాయిని చూసుకొనే మాట్లాడాలి, కానీ ఇలాంటి మాటలు మాట్లాడకూడదని మీడియా ముఖంగా తెలియపరుస్తుంది.